హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మీకు నేను చూపిస్తాము నోరూరించే పళ్ళు. ఏంటంటే ఈ సీజన్లో చాలా చాలా నోరూరిపోతాయి ఆ పళ్ళు చూడగానే. అందుకు కష్టపడి మేము ఎక్కుతాం చెట్టు. చాలా చాలా బాగుంటుందండి. ఆ పళ్ళు ఏంటో మీరు చూస్తారు చూడండి. ఇప్పుడు మీకు మా చెట్టు ఎక్కేస్తున్నాడు, చూపిస్తాను మీకు అయితే నేను. చెట్టు పైకి ఎక్కిన తర్వాత చూస్తారు ఏ పళ్ళు అది అనేది మీకు అంత వీక్ చెప్పని చూస్తున్నారు కదా. ఈ విధంగా ఎటువంటి పళ్ళు అయితే మేము కోయడానికి పైకి ఎక్కేసాము. ఈ సీజన్లో నోరూరించే పళ్ళు నేరేడు పళ్ళు చాలా చాలా బాగుంటాయండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే పండి ఉన్నాయి. చెట్టు పైన ఎక్కి కోసుకోవాలి. చాలా ఎక్కువగా మనం కోస్తున్నాం. ఈ విధంగా తినడానికి కూడా ఇష్టపడతాం ఎక్కువ. మనం సంపూర్ణ ఆరోగ్యంగా ఉండాలంటే ప్రకృతిలో దొరికే పళ్ళు పదార్థాలు ఎంచుకుంటే చాలు. అలాంటి పండ్లలో ఒకటి నేరేడు పళ్ళు ఉంది. నోట్లో వేసుకోగానే ఇలా కరిగిపోయే పండ్లు పోషకాలు కానీ అనారోగ్యాలతో నివారణ శక్తినిస్తుంది. కడుపులో పెరిగిపోతున్న మాలినటువంటి బయట పోవడానికి నేరేడు పండ్లు తినడం వల్ల మంచి. పేగుల్లో చుట్టుకుపోయిన వెంట్రుకలను కూడా బయటకి కోసి పంపేస్తుంది. ఆ శక్తి నేరేడు పండుకు మాత్రమే ఉంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ నేరేడు పళ్ళు కోయడానికి ఎంత మనం చెట్టు ఎక్కాల్సి వస్తుందంటే అంత చెట్టు ఎక్కాల్సి వస్తుంది. ఈ విధంగా చెట్టు చూడండి, కవర్ పెట్టుకున్నాం కదా, ఈ విధంగా కోస్తున్నాం. అయితే ఫ్రెండ్స్, ఇటువంటి నేరేడు పళ్ళు ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళు ఎక్కువ తినకూడదు. ఈ తిన్న వాళ్ళు ఏంటంటే అరగడానికి ఎక్కువ సమయం పడుతుంది. దానివల్ల ప్రెగ్నెన్సీ వాళ్ళకి కొద్దిగా ఇబ్బంది ఉంటుంది. ప్రెగ్నెన్సీ వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లో తినకూడదు. మనం కూడా అన్నం తిన్న తర్వాత ఒక అరగంట పోయిన తర్వాత తింటే మనం తిన్న ఆహారాన్ని చాలా నీట్గా జీర్ణం అని చేస్తుంది ఫ్రెండ్స్. ఇది చాలా మంచి పళ్ళు. ఇది ఈ సీజన్లో మనం ఎక్కడ చూసిన చెట్లల్లో ఎక్కువ చూస్తాం. చాలా ఎక్కువగా ఉంటాయి ఇటువంటి పళ్ళు, నేరేడు పళ్ళు. చెట్లలో ఎక్కువ ఎక్కుతారు ఇటువంటి పళ్ళ కోసము. ఈ సీజన్లో మన ట్రైబల్ ఏరియాలో చాలా చాలా ఎక్కువ దొరుకుతాయి. ఇది నేచురల్గా పండుతున్నటువంటి పళ్ళు చూడండి. చెట్టు నుంచి పైకి చెట్టు నుంచి కింద చూస్తే ఎంత ఉన్నాయి, 10 అడుగులు దాదాపు హైట్ ఉంటుంది. 10-15 అడుగులు పైగా ఉంటుందండి ఇది హైట్. మేము ఎక్కిన దగ్గర 30 అడుగులు ఉంటుంది. చిన్న చెట్టు. ఈ చెట్టు కొమ్మలు కూడా ఇరిగిపోతాయి. అందుకు మనం చాలా జాగ్రత్త ఎక్కాలి. ఈ పళ్ళు ఎంత తినాలి అంతే తినాలి. ఎక్కువ తిన్న వల్ల మలబద్ధకం కూడా వచ్చే అవకాశం ఉంది అని అంటున్నారు శాస్త్రవేత్తలు. ఈ పండ్లు తినడం వల్ల మనకు ఎంతో ఆరోగ్యాన్ని ఇస్తుంది. అందువల్ల మనం చెట్లు ఎక్కి రిస్క్ చేయాల్సిన పని వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఈ కొమ్మలు కూడా గట్టిగా ఉండదండి, త్వరగా ఇరిగిపోతాయి. ఇప్పుడు చెప్పిన కదా చూడండి, ఈ కొమ్మ ఎలా ఉంటాయి, ఈ విధంగా ఉంటాయి. అది ఇరిగిపోతాయి త్వరగా, చాలా లేతగా ఉంటుంది అన్నమాట. ఇది ముదిరిపోతాయో ఆ విధంగా ముదిరిపోయినటువంటి కర్రలా ఉంటాయి. ఇది ఈజీగా ఇరిగిపోతాయి. అందుకు మనం జాగ్రత్త కోసుకోవాలి. చూస్తాం కదా ఫ్రెండ్స్, ఏ విధంగా మేము కోసుకుంటున్నాం. చెట్టు ఎక్కి చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి. ఇందులో ట్రైబల్ ఏరియాలో ఉన్నటువంటి పళ్ళు కొన్ని చిన్నవి ఉంటాయి, ఇది కొన్ని మీడియం సైజు ఉంటాయి, కొన్ని పెద్దగా ఉన్నాయి. ఇది మేము కోస్తున్నది చాలా పెద్ద సైజు. ఇది మన అరకులో అయితే మంచి గిరాకీ. ఈ నెలలో ఇప్పుడు అయిపోతుంది సగం. చాలా చాలా బాగుంటుంది. నోట్లో ఇలా వేస్తే అలా కరిగిపోతాయండి ఈ పండు. తినడానికి అందరు ఇష్టపడతారు. మనం చెట్టు ఎక్కువ వాళ్ళు కోసుకుంటారు. మీరు ఆ రైతులు కానీ లేదంటే వ్యాపారస్తులు ఈ విధంగా అమ్ముకుంటున్నారు కదా, గ్లాస్ 10 రూపాయలు, 5 రూపాయలు అని, అటువంటి వాళ్ళని బేరం ఆడకండి. ఎందుకంటే చెట్లు ఎక్కి రిస్క్ చేయాల్సిన పని ఇది. చూస్తున్నారు కదా ఎలా ఉంటాయి, ఆ విధంగా కోసుకోవాలి. మనం కోసుకుంటే తప్ప మాకు రూపాయి కూలి కూడా రాని పరిస్థితి. అందువల్ల మేము కోసుకోవాలి ఇలాగా. మా గిరిజన ప్రాంతంలో అయితే ఎక్కడ పడితే అక్కడ దొరుకుతుంది. ఏ చెట్టు ఎక్కి తిన్నా ఎవరు అడిగేవారు ఉండరండి. మీరు ఎప్పుడైనా చెట్టు ఎక్కినప్పుడు జాగ్రత్తగా ఎక్కి జాగ్రత్త దిగిపోతే చాలండి. ట్రైబల్ ఏరియాలో ఎవరు అడగరు. ఎందుకంటే ఈ పండ్లు చాలా ఎక్కువ ఉంటాయి ఏజెన్సీ ప్రాంతంలో. ఏ కొండకి వెళ్ళినా లేదంటే ఊరు పక్క పక్క వెళ్ళినా ఆ ఏరియాలో ఎక్కువగా ఉంటాయి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఆ పైనుంచి కిందకి పడితే పొలాలు ఉన్నాయి. ఆ పొలాల్లో ఇరుక్కుపోతాం అన్నమాట. కింద రాళ్ళు ఉన్నాయి. అందుకు మనం జాగ్రత్త ఉండాలి. ఎంత నల్లగా పండి ఉంటే అంత టేస్ట్ బాగుంటుందండి. మెత్తగా ఉంటుంది కదా, టేస్ట్ బాగుంటుంది. అందుకు మనం ఏదైతే నల్లగా ఉంటుందో చెట్లు పండుతాయి కదా, అవే బాగుంటాయి. అది ఇంకొక రోజు ముగ్గితే ఇంకా బాగుంటుందండి కిందకి దించితే. దించిన తర్వాత ఆ విధంగా అయితే మేము కవర్లు కోసుకుంటున్నాము. కోసుకొని అయితే మేము సరదాగా మేమే తినేస్తున్నాం ఎక్కువగా. నేను ఒక 10-12 పళ్ళు తినేసి ఉంటాను. చాలా బాగుంది కదా టేస్ట్గా, అందువల్ల తినడానికి ఎక్కువ ఇష్టపడతాం మేము. చూస్తున్నాం కదా, అందుకే చూడలేక మన రోడ్డు మీద వెళ్తుంటే కనిపిస్తే చెట్టు ఎక్కామండి. పక్కన మేము బైక్ ఆపి అయితే చెట్టు ఎక్కాము. మా బ్రదర్ అయితే ముందు ఎక్కేసారు. కష్టపడి నేనైతే చాలా కష్టపడి ఎక్కాను చెట్టు కింద, చెట్టుకి. మా బ్రదర్ అయితే ఈజీగా ఎక్కేసారు, ఆయనకు అలవాటు. చూస్తున్నారు కదా, ఈ విధంగా మేము కోసుకుంటున్నాము. లాంగ్ లాంగ్ ఉన్నాయి కదా, అటువంటిది చిన్న కొమ్మలు ఉన్నాయి కాబట్టి కొమ్మలు బయట మనం ఎక్కువ వెళ్ళకుండా కోసుకుంటే మనకు మంచిది. ఎంత ఆరోగ్యాన్ని ఇస్తుంది మనకైతే. ఇది తినడం వల్ల ఎంత మంచి జరుగుతుంది. చెట్టు ఎక్కడం కూడా అంత మంచిగా ఎక్కాలి. లేని ఎడల మనం కింద పడ్డామనుకో నష్టపోతాం. అందువల్ల మేము జాగ్రత్తగా చెట్టు ఎక్కి కోయాల్సి ఉంది ఫ్రెండ్స్. మీరు ఎటువంటి చెట్లు ఎక్కినా పైకి ఎక్కి కింద దిగే వరకు చాలా చాలా నీట్గా దిగాలి, కేర్ఫుల్ తీసుకోవాలి. ఎందుకంటే మాకు అంటూ ఒక ఫ్యామిలీ ఎదురు చూస్తుంటుంది, ఎక్కడ వెళ్ళినా ఇది బాగా తిరిగి వస్తారని. అటువంటి దానికి మీరు వెళ్ళి చెట్టు ఎక్కి పడిపోకుండా నీట్గా జాగ్రత్తగా ఎక్కి కోసుకొని తినేసి దిగి వచ్చేయండి ఫ్రెండ్స్. మీరైతే ఎటువంటి పని అంటే చెట్టు ఎక్కిన తర్వాత ఎటువంటి వేస లేకుండా నీట్గా కోసుకొని దిగిపోండి ఫ్రెండ్స్. మేమైతే మేము ఇచ్చే సలహా ఇదే. మేమైతే చాలా చక్కగా కోసుకున్నాం. చూస్తున్నారు ఎంత తినేస్తున్నాం మేము, నోరు అమ్మి అమ్మిగా చూస్తుంటే తినాలనిపిస్తుంది. ఇంకా దిగకూడదు అనిపించింది మాకైతే. కవర్ చిన్నదైపోయి ఒక 5 కేజీల వరకు కోసాం. 5 కేజీలు కోసి మేము దిగిపోయాం కిందకి ఫ్రెండ్స్. చూడండి, మాకైతే ఇంత టేస్ట్ కనిపించింది. చూస్తున్నారు కదా, ఇంత ఇదిగో ఈ కవర్ ఉంది కదా నిండా చూస్తున్నా, 5 కేజీల కన్నా 5, 10 కేజీలు ఉంటుంది దాదాపు. ఇంత కోస్తాం మేము, నిండా కోసి దిగిపోయాం. మాకైతే కవర్ చిన్నది అయిపోయింది. ఎందుకంటే ఇదిగో మా బ్రదర్ ఇక్కడ కోస్తున్నారు, చూస్తున్నా ఇప్పటివరకు దిగట్లేదు, కొమ్మలు ఇరిపేస్తున్నారు. చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, అక్కడ నుంచి ఎంత పైగా ఎక్కువ అడుగుతున్నాను చూడండి ఎలా ఉంది. నల్లగా పళ్ళు చూడడానికి చాలా బాగున్నాయి, చక్కగా ఉన్నాయి కదా. తినడానికి నోరు ఊరిపోతుంది. మనం ఎప్పుడు తింటామా అనిపిస్తుంది. చూడండి ఎలా ఉంది. ఇప్పుడు దిగిపోతున్నారు చూడండి. మా బ్రదర్ అయితే ఇప్పుడు ఈయన దిగుతున్నారు కదా, చాలా ఈజీగా చెట్టు ఎక్కిపోయారు. నేను చాలా కష్టపడ్డాను ఎక్కడానికి. చూస్తున్నారు కదా, ఎక్కే విధానం దిగే విధానం కూడా మనం చాలా జాగ్రత్త, ఎటువంటి సపోర్ట్ లేకుండా ఎక్కారు చెట్టు, కర్రలు కానీ తాడు కానీ లేకుండా. చూస్తున్నారు కదా ఎంత లోయ ఉంది కిందకి. చాలా జాగ్రత్తగా ఉంది ఫ్రెండ్స్. బాయ్.